Hi, hello, welcome to Sravana Health Tips. Sri multi speciality clinic dentist doctor Rammohan గారితో ఉన్నాము. నమస్తే సార్.
నమస్తే, నేను డాక్టర్ రామ్మోహన్ అండి, MDS in endodontics, working in Sri multi speciality clinic in Vengalrao Nagar.
Dental implantation అంటే ఏంటి సార్?
డెంటల్ ఇంప్లాంటేషన్ అంటే ఇప్పుడు పళ్ళు ఎవరికైతే తీసేస్తామో, లేదంటే పళ్ళు పుచ్చిపోయి తీసేస్తామో వాళ్ళకి ఇంతకుముందు మనము బ్రిడ్జ్ అని వేసేవాళ్ళం. బ్రిడ్జ్ అంటే ఏంటంటే ఇప్పుడు ఇట్లా ఉంది కదా, ఇప్పుడు ఈ పన్ను తీసేసినప్పుడు ఈ ముందు పన్ను వెనక పన్ను సపోర్ట్తోని ఇట్లా పళ్ళు కడతామన్నమాట, దాన్ని బ్రిడ్జ్ అనేవాళ్ళు. అయితే ఇప్పుడు లేటెస్ట్గా ఏం చేస్తున్నామంటే ఈ ముందర పళ్ళని ఏమీ డిస్టర్బ్ చేయకుండా ఇదే సైట్లోని ఇట్లా ఎప్పుడైతే పన్ను తీస్తామో పన్ను తీసిన ప్లేస్లో డెంటల్ ఇంప్లాంట్ అంటే టైటానియం స్క్రూ అనమాట. ఇంప్లాంట్ అనేది టైటానియం స్క్రూ. అది ఆ పన్ను తీసిన ప్లేస్లో బోన్ డ్రిల్ చేసేసి ఆ బోన్ డ్రిల్లింగ్ చేసి ఆ ప్లేస్లో ఈ డెంటల్ ఇంప్లాంట్ అనేది ఫిక్స్ చేస్తాం. ఫిక్స్ చేసేసి దానిపైన అప్పుడు పన్ను పెడతాం అనమాట. సో దీనికి మూడు అటాచ్మెంట్స్ ఉంటాయి, ఇంప్లాంట్, దానిపైన కోపింగ్, దానిపైన పన్ను పెడతాం, క్యాప్. ఇది డెంటల్ ఇంప్లాంట్ అని అనమాట. అంటే దీనికి ఏంటంటే అడ్వాంటేజ్, మనము ముందు పళ్ళని ఏం డిస్టర్బ్ చేయమన్నమాట. ముందు పళ్ళని వెనక పళ్ళని డిస్టర్బ్ చేయకుండా ఎక్కడైతే పన్ను పీకామో అక్కడ డ్రిల్ చేస్తాం, బోన్ డ్రిల్ చేసేసి అక్కడ స్క్రూ పెట్టేసి దాని స్క్రూ సపోర్ట్తోని పన్ను ఫిక్స్ చేస్తాం అనమాట. That is dental implant. ఈ స్క్రూ పెడతాము, స్క్రూ మీద ఇట్లా క్యాప్ పెట్టేసి స్క్రూతోని ఈ పన్నుని ఫిక్స్ చేస్తాం. దీనికి టైటానియం స్క్రూ ఇది, దానికి ఫిక్స్ చేస్తాం అనమాట ఈ క్యాప్ని.
డెంటల్ ఇంప్లాంటేషన్ అనేది ఎప్పుడు చేస్తారు సార్?
అదే చెప్పాను కదా, ఇప్పుడు పన్ను అయితే ఎప్పుడైతే ఇప్పుడు పన్ను లేదనుకోండి, పన్ను లేనప్పుడు వాళ్ళకి ఇక్కడ తినడం ఇబ్బంది అయిపోతుంది చాలా. సో తినడం ఇబ్బంది అవుతున్నప్పుడు మనము ఐదర్ బ్రిడ్జ్ are implant చేస్తాం. ఇంప్లాంట్ ఎప్పుడు చేస్తాము అంటే ఎప్పుడైతే బోన్ హైట్ అనేది సఫిషియెంట్గా ఉంటుందో అప్పుడు మనం ఇంప్లాంట్ అనేది చేస్తాం. అంటే బోన్ ఇంత థిక్నెస్ ఇంత విడ్త్ ఉండాలన్నమాట. సో దానికి మనము సిటీ స్కాన్ తీసుకోవాలి, బోన్ డెన్సిటీ చూసుకోవాలి, బోను ఇంప్లాంట్ని సపోర్ట్ చేస్తుందా చేయలేదా. ఇప్పుడు సపోజ్ కొంతమందికి ఏంటంటే చిగుళ్ళ పెరియోడాంటైటిస్ అంటాం, అంటే చిగుళ్ళు చాలా వీక్గా ఉండి బోన్ అంతా లాస్ అయిపోయి ఉంటుంది. అప్పుడు వాళ్ళకి ఏంటంటే బోన్ థిక్నెస్ అనేది ఉండదు. ఇప్పుడు ఇంప్లాంట్ స్క్రూ ఎప్పుడైతే బోన్కి ఫిక్స్ చేస్తామో ఆ బోన్ అనేది కూడా డెన్స్గా ఉండాలి, థిక్గా ఉంటేనే ఇంప్లాంట్ అనేది టేకప్ అవుతుంది. సో మనం సిటీ స్కాన్ తీసుకొని bone density, bone thickness, bone width అన్నీ చూసుకుంటాం అనమాట. అన్నీ చూసుకొని if the bone is suitable for the implant placement అప్పుడు మాత్రమే ఇంప్లాంట్ అనేది చేయగలం మనం.
So before implant placement CT scan of the jaws, upper jaw అయితే అప్పర్ జా, లోవర్ జా అయితే లోవర్ జా, సిటీ స్కాన్ తీసుకొని bone thickness, bone width, bone height అన్నీ చూసుకొని if it is suitable for the implant placement అంటేనే అప్పుడు మాత్రమే ఇంప్లాంట్ చేయాలి.
ఏ వయసు వరకు డెంటల్ ఇంప్లాంటేషన్ అనేది చేయవచ్చు సార్?
డెంటల్ ఇంప్లాంట్స్ ఆఫ్టర్ 18 చేయాలి, ఎందుకంటే అప్పటి వరకు బోన్ గ్రోత్ అనేది ఉంటుంది. సో ఆఫ్టర్ 18 మనం ఇంప్లాంట్స్ అప్ టు 60-70 ఇయర్స్ వరకైనా there is no problem for implant placement. Any age is suitable after 18 for implant placement, ఏం ప్రాబ్లం ఉండదు. కొందరు చాలా భయపడతారు, అరే ఆఫ్టర్ 40 పెట్టుకోకూడదేమో అని అనుకుంటారు, కానీ అట్లేం ఉండదు. నేను చెప్పాను కదా ఇంతకుముందు, బోన్ అనేది మంచిగా హెల్తీగా ఉండి, థిక్నెస్ మంచిగా ఉండి, డెన్సిటీ మంచిగా ఉంటే any age is suitable for implant placement after 18.
Dental implants అనేవి ఎలా వేయించుకోవాలి సార్?
Dental implants 2 types ఉంటాయండి. అందులో ఫస్ట్ వచ్చేసి ట్రెడిషనల్, కన్వెన్షనల్. కన్వెన్షనల్ ఇంప్లాంట్ అంటే ఏంటంటే, మనం ఎప్పుడైతే ఈ పన్ను తీస్తామో, పన్ను తీసిన ప్లేస్లో బోన్ డ్రిల్ చేస్తాము. బోన్ డ్రిల్ చేసి బోన్ హైట్ని బట్టి ఎంత డెప్త్కి వెళ్ళాలనేది సిటీ స్కాన్ తీయాలని చెప్పాను కదా. సిటీ స్కాన్లో we measure ఎంత డెప్త్కి వాళ్ళకి వెళ్ళొచ్చు, మనము ఎంత హైట్ ఇంప్లాంట్ తీసుకోవచ్చు, ఎంత డయామీటర్ ఇంప్లాంట్ తీసుకోవచ్చు, అది చూసేసి దాన్ని బట్టి we drill a hole in the bone and we place the implant. Implant place చేసిన తర్వాత ఈ చిగురు అనేది మూసేస్తాం. So implant will be completely inside the bone అనమాట. And we leave this implant inside the bone for 3 months. 3 months వరకు మనం క్యాప్ పెట్టము ఇంప్లాంట్ మీద. సో ఇంప్లాంట్ అంటే మనం ఇంప్లాంట్ ప్లేస్మెంట్ నుంచి మన దాని మీద పన్ను పెట్టే వరకు కూడా it will take 3 months time. ఈ 3 మంత్స్ ఎందుకు వదిలేస్తాం దీన్ని అంటే, ఈ ఇంప్లాంట్ ఏదైతే ఫారిన్ బాడీ మన బాడీలో it not a part, foreign body we are implanting inside the bone. అప్పుడు ఈ ఇంప్లాంట్ చుట్టూ కూడా మన బాడీ బోన్ అనేది పెరగాలి, బోన్ అనేది ఫ్యూజ్ అయిపోవాలి ఇంప్లాంట్తో. It should become a part of our body. అప్పుడు ఫ్యూజ్ అయిన తర్వాత this implant is ready to take up the load. మనం గట్టిగా కొరికినా కూడా ఇంప్లాంట్ కదలకూడదు అంటే ఇంప్లాంట్ అనేది బోన్తో ఫ్యూజ్ అవ్వాలి, అప్పుడు మాత్రమే it is ready to take up the load అనమాట. ఎందుకంటే మనం అక్లూజల్ లోడ్ అనేది చాలా హైగా ఉంటుంది. మన jaw muscles are the strongest in our whole body. మన జా మజిల్సే స్ట్రాంగ్, అందుకే అంత ఫోర్స్ ఎగ్జర్ట్ చేస్తాం మనం తినడానికి, క్రష్ చేయడానికి food. So to take up that load, ఈ ఇంప్లాంట్ అనేది బోన్తో మొత్తం ఫ్యూజ్ అయిపోయి once it is stable inside the bone, then only we will do the capping on the implant. ఇది ట్రెడిషనల్ వే.
ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే ఇమ్మీడియట్ లోడింగ్ అని ఇంప్లాంట్స్ వచ్చినాయి. ఇమ్మీడియట్ లోడింగ్ అంటే ఏంటంటే ఇంప్లాంట్ పెట్టిన వెంటనే కూడా పన్ను పెట్టే ఛాన్సెస్ ఉన్నాయి ఇప్పుడు అడ్వాన్స్డ్ ఇంప్లాంట్స్లో. అప్పుడు ఏమన్నా ఇంప్లాంట్తోనే డ్రిల్ చేసినప్పుడు ఆ బోనే దాంతో డ్రిల్ అయిపోయి it fuses అనమాట. So immediate loading, conventional loading. Conventional లోడింగ్లో 3 months time పడుతుంది. ఇమ్మీడియట్ లోడింగ్ అంటే విత్ ఇన్ ఏ వీక్ ఆర్లో ఇమ్మీడియట్ కూడా పెట్టవచ్చు క్యాప్.
డెంటల్ ఇంప్లాంటేషన్ తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్?
ఇంప్లాంటేషన్ తర్వాత గట్టిగా ఏమీ నమలకూడదండి, ఎందుకంటే ఆ క్యాప్ అనేది it is attached with screw అనమాట. ఇంప్లాంట్కి క్యాప్ అనేది మనం స్క్రూ ద్వారా అటాచ్ చేస్తాము. సో ఎప్పుడైతే మనం గట్టిగా కొరుకుతామో this is a joint, ఇక్కడ ఈ స్క్రూ వల్ల అటాచ్ అయి ఉంటుంది కాబట్టి గట్టిగా తిన్నప్పుడు ఈ స్క్రూ ఒక్కొక్కసారి లూజ్ అయిపోతూ ఉంటుంది. So do not exert too much force, ఎక్కువ ఫోర్స్ ఎగ్జర్ట్ చేయకుండా నార్మల్గా we can eat. Precaution అదొకటే, ఇంకా మిగతా ఇంకేం. And you should take that precaution that sugar levels పెరగకుండా బాడీలో అది చూసుకోవాలి.
డెంటల్ ఇంప్లాంట్ తర్వాత పళ్ళ సెట్ అనేది ఎలా వేయించుకోవాలి సార్?
డెంటల్ ఇంప్లాంట్స్లో 2 టైప్స్ ఉంటాయండి. అంటే పళ్ళు కట్టేది. ఇప్పుడు మొత్తం సపోజ్ అన్ని పళ్ళు లేవనుకోండి, అసలు పళ్ళే లేవనుకోండి, all on 4 implants, all on 4 అని డెంచర్ అని అంటాం. ఆల్ ఆన్ 4 అంటే 4 ఇంప్లాంట్స్ మాత్రమే పెడతాం మొత్తం జాలో, అంటే కంప్లీట్గా పళ్ళు లేకపోతే. All on 4, all on 6 అంటాం. ఆల్ ఆన్ 4 అంటే 4 ఇంప్లాంట్స్ పెట్టేసి 4 ఇంప్లాంట్స్ మీద మొత్తం సెట్ కడతాం. That is one method. Second method is all on 6 అంటాం. ఆల్ ఆన్ 6 అంటే 6 ఇంప్లాంట్స్ ప్లేస్ చేస్తాము, 3 on this side, 3 on this side, and దాని మీద పళ్ళ సెట్ కడతాము. సో ఇవి రెండు వెరైటీస్ ఉంటాయి. Depends on the patient's condition అనమాట. దాన్ని బట్టి మనం డిసైడ్ చేస్తాం ఆల్ ఆన్ 4 పెట్టొచ్చా, ఆల్ ఆన్ 6 పెట్టొచ్చా అనేది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు సపోజ్ ఒక సింగిల్ ఇంప్లాంటే పెట్టామనుకోండి, అన్ని పళ్ళు కాకుండా సింగిల్ ఇంప్లాంటే పెట్టామనుకోండి, అప్పుడు one method I have shown you is with the screw we fix to the implant cap. Crown అనేది స్క్రూ ద్వారా ఫిక్స్ చేస్తాం ఇంప్లాంట్కి. సెకండ్ ఇంకోటి ఏంటి ఉంటుందంటే స్క్రూ లేకుండా సిమెంట్తోనే డైరెక్ట్గా ఇంప్లాంట్ మీద కూర్చోబెడతాం క్యాప్ని. ఈ అటాచ్మెంట్ ఉండకుండా డైరెక్ట్ క్యాప్ ఇంప్లాంట్ మీద కూర్చోబెట్టేసి సిమెంట్తో ఫిక్స్ చేస్తాం. సో ఆ ఇంప్లాంట్స్ కూడా ఉంటాయి. Depends upon the patient's condition, ఏది సూటబుల్ అవుతే అది ఫిక్స్ చేస్తాం అన్నమాట.
డెంటల్ ఇంప్లాంట్స్లో 2 టైప్స్ ఉన్నాయన్నారు కదా సార్, దాంట్లో ఏది బెస్ట్ అంటారు?
ఏది బెస్ట్ అనేది మన పేషెంట్స్ కండిషన్ని బట్టి చెప్తామమ్మా. బోన్ ఫ్యూజింగ్ అనేది న్యాచురల్గా జరుగుతుంది కాబట్టి Wait after implant placement, waiting for 3 months for the bone to fuse to the implant, దాని మీద క్యాప్ పెట్టడం అనేది I prefer that rather than immediate loaded implants. Traditional conventional implants are better.
Dental implants అనేవి ఎక్కువ కాలం ఉండాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్?
డెంటల్ ఇంప్లాంట్స్ చెప్పాను కదా ఇందాక, do not exert too much force on the teeth. నార్మల్గా తినండి and take regular health checkup. ఎందుకంటే ఇప్పుడు ఎప్పుడైతే మనకి డయాబెటీస్ పెరుగుతుందో, డయాబెటీస్ పెరిగినప్పుడు జా బోన్ అనేది లాస్ అవుతుంటుంది. సో జా బోన్ లాస్ అయినప్పుడు, బోన్ అరిగిపోయినప్పుడు ఇంప్లాంట్స్ కూడా లూజ్ అయిపోతుంటాయి. సో అందుకని maintain health, general health maintain చేసుకోవాలి. ప్లస్ ఇంకోటి ఎగ్జర్షన్ ఆఫ్ ఎక్సెస్ ఫోర్స్ ఉండకూడదు జా బోన్లో. మనము తినేటప్పుడు కానీ చూయింగ్ అప్పుడు కానీ ఎక్సెస్ ఫోర్స్ ఎగ్జర్ట్ చేయకుండా ఉండాలి.
ప్రెగ్నెన్సీ సమయంలో డెంటల్ ఇంప్లాంటేషన్స్ అనేవి చేయించుకోవచ్చా సార్?
లేదండి, ఇంప్లాంట్స్ డెంటల్ ప్రెగ్నెన్సీ టైంలో it is not suggested. ఎందుకంటే సిటీ స్కాన్ తీయాలి, మళ్ళీ దానికి ఎక్స్రేస్ తీసి దాని పొజిషన్ చూసుకోవాలి, ఇంప్లాంట్ ఏ పొజిషన్లో పెడుతున్నాం అనేది చూసి చెక్ చేసుకోవాలి. So better not to do implants during the pregnancy time.
Sugar వ్యాధిగ్రస్తులు డెంటల్ ఇంప్లాంటేషన్ అనేది చేయించుకోవచ్చా సార్?
చేయించుకోవచ్చండి, దానికి డయాబెటీస్కి ప్రాబ్లం ఏం లేదు. Only thing is diabetes should be under control and regular monitoring of diabetes is very very important for the success of the implants.
Dental implants and tooth bridge మధ్య తేడా ఏంటి సార్?
ఎప్పుడైతే మనము ఒక పన్ను లేదనుకోండి, సపోజ్ ఇంప్లాంట్ ఏంటి అంటే ఈ లేని ప్లేస్లో ఉన్న బోన్ని సపోర్ట్ తీసుకొని we place the implant. ఎక్కడైతే పన్ను తీసామో అక్కడ బోన్, ఈ బోన్ సపోర్ట్తోని ఇక్కడే హోల్ డ్రిల్ చేసేసి ఈ ప్లేస్లోనే ఇంప్లాంట్ ప్లేస్ చేసి we place the cap on the implant. అదే బ్రిడ్జ్ అనుకోండి, బ్రిడ్జ్ ఎప్పుడైతే పన్ను ఒక పన్ను లేదనుకోండి, దాని వెనకాల పన్ను దాని ముందు పన్ను అరగతీస్తాం చిన్నగా చిన్నగా చేసి దాని మీద జాయింట్ వస్తాయి అన్నమాట క్యాప్స్, అందుకని దాన్ని బ్రిడ్జ్ అంటాము. అయితే ఇక్కడ బోనింగ్ డ్రిల్లింగ్ ఏమి ఉండదు బ్రిడ్జ్లో. బ్రిడ్జ్లో ఓన్లీ డ్రిల్లింగ్ ఆఫ్ teeth ఉంటుంది, adjacent teeth, front teeth, back teeth గ్యాప్కి. అక్కడ మనము చిన్నగా చేసేసి పన్ను అరగదీసి చిన్నగా చేసి సింగిల్గా ఒకటే జాయింట్లో 1, 2, 3 క్యాప్స్ వస్తాయి అన్నమాట సింగిల్ జాయింట్. దీన్ని బ్రిడ్జ్ అంటాం. బ్రిడ్జ్ అంటే మొత్తం పళ్ళన్నీ జాయింట్గా వస్తాయి. సో అది ఇక్కడ ఇక్కడ పళ్ళు కూర్చుంటాయి అన్నమాట. మధ్యలోది క్లోజ్ ఉంటుంది, ఎక్కడైతే పన్ను లేదో అక్కడ క్లోజ్ ఉంటుంది. And these all are support, adjacent teeth కి మనం కూర్చోబెడతాం దాని పన్ను మీద, అట్లా అన్నమాట. దీన్ని బ్రిడ్జ్ అంటాం.
డెంటల్ ఇంప్లాంట్స్ అనేవి విరిగిపోతాయా సార్?
ఇంప్లాంట్ ఎప్పుడూ విరగదమ్మా. ఇంప్లాంట్ లూజ్ అవుతుంది, లేదు అంటే క్యాప్ లూజ్ అవుతుంది. ఎందుకు క్యాప్ లూజ్ అవుతుంది అంటే ఈ స్క్రూ అటాచ్మెంట్ ఉంటుంది క్యాప్కి కాబట్టి ఎప్పుడైతే మనం గట్టిగా తింటామో, లేదంటే లేటరల్ ఫోర్సెస్ అంటే జా అటు ఇటు కదిలినప్పుడు కూడా ఈ జాయింట్ అనేది ఉండడం వల్ల, ఈ స్క్రూతోని పన్ను అటాచ్ అవ్వడం వల్ల ఈ స్క్రూ అనేది లూజ్ అవ్వడం ఉంటుంది. ఆర్ ఇంప్లాంట్ లూజ్ అవ్వడం అనేది ఉంటుంది. ఎప్పుడు లూజ్ అవుతుంది ఇంప్లాంట్ అంటే, నేను ఇంతకుముందు చెప్పినట్టు ఎప్పుడైతే షుగర్ లెవెల్స్ పెరుగుతాయో మన బాడీలో ఎముక అనేది అరిగిపోతుంటుంది. అప్పుడు ఎముక అరిగిపోయినప్పుడు ఈ ఇంప్లాంట్ అనేది లూజ్ అవ్వడం ఉంటుంది. కానీ ఇంప్లాంట్ విరిగిపోవడం అనేది ఎప్పుడూ ఉండదు.
డెంటల్ ఇంప్లాంట్స్ అనేది ఎంత ఖర్చుతో ఉంటుంది సార్?
ఇంప్లాంట్స్లో చాలా వెరైటీస్, చాలా బ్రాండ్స్ వచ్చేసినాయి. Implant cost ranges from 25,000 up to 60,000. అంతకంటే ఎక్కువ జైగోమా ఇంప్లాంట్స్ అని లేటెస్ట్గా వచ్చినాయి, అవి ఇంకా కాస్ట్లీ ఉంటాయి. So basic implant ranges start from 25,000 నుంచి స్టార్ట్ అవుతుంది implant cost, up to 60,000 it goes single implant. Thank you అండి for the opportunity given to me. Thank you very much.
చూస్తూనే ఉండండి Sravana health tips. Please follow Insta and Facebook also. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ రూపంలో కమెంట్ చేయండి. డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఉంటాయి, అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. హాస్పిటల్ అడ్రస్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది. Please like, share and subscribe Sravana health tips.